వేదికపై ఉన్న పెద్దల కార్యక్రమం చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము ఈరోజు తెలుగుదేశం పార్టీ జేయోటీసీ అనే కార్యక్రమము ప్రతి ఒక్క మండలంలో చేయాలి టీసీ సోదరులు ఎక్కడున్నా కూడా వాళ్ళకి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి బీసీలకి జరిగిన మేలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు జరుగుతున్న అన్యాయము వివరించి చెప్పాలి బీసీలలో చైతన్యం రావాలి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం అన్ని మండలాలు కూడా పెట్టడం జరుగుతుంది చాలామంది బీసీలలో ఉన్నవాళ్ళు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అన్యాయం జరిగింది జరుగుతుంది అనేది కూడా చాలామంది గ్రహించలేకపోతున్నారు ఈరోజు బీసీలలో ఉన్న పెద్ద మనుషులు కావచ్చు కుల పెద్దలు కావచ్చు అందరూ కూడా కార్యక్రమాలకి పిలిచి గతంలో ఏం జరిగింది మేము మళ్ళీ వస్తే ఏం చేయగలుగుతామని చెప్పి కూడా చెప్పడానికి ఈ మీటింగ్లు పెట్టడం జరుగుతుంది మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు ఆరగడ్డ ప్రాంతంలో బీసీలే కాదు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు పడుతున్నారు ఎస్సీ బీసీ మైనారిటీ ప్రతి ఒక్కరు ఇప్పటికీ అనేది ఎక్కడ కూడా లేదు ఆరగడ్డల నుంచి అమరావతి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల వాళ్ళ జీవితాలు ఓడి మీద పడ్డారని ప్రతి ఒక్కరు కూడా నమ్ముకున్నారు మీ అందరికీ కూడా చంద్రబాబు గవర్నమెంట్ గారి హయాంలో మనకి ఏదైనా పని కావాలన్నా మనకి మన గ్రామంకి ఏమైనా కావాలన్నా మన నియోజకవర్గంకి ఏమైనా కావాలన్నా రైతులకు సంబంధించి ఏదైనా సమస్యలున్నా మేము వెళ్ళి అధికారులతో కావచ్చు చంద్రబాబు నాయుడు గారితో కావచ్చు కొట్లాడి పని చేసుకొని సాధించుకోవడానికి అవకాశం ఉండేది కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగితే చాలు అని అనుకున్న ఎమ్మెల్యేలు అపాయింట్మెంట్ ఇంతవరకు రాని ఎమ్మెల్యేలు ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత తలవని ఎమ్మెల్యేలు చాలామంది ఈ రాష్ట్రంలో ఉన్నారంటే నిజంగా సిగ్గు చెప్పు అంటే కేవలము ప్రజల సమస్యల కోసం ఎవరు రాకూడదు ప్రజలని మత్యం మందు మధ్యలో పెట్టాలి గంజాయి మధ్యలో పెట్టాలి గట్స్ మధ్యలో మత్యంలో పెట్టి ప్రజల జీవితాలు దుప్పెట్లో పెట్టుకొని వాళ్ళందరూ పరిపాలన చేయాలన్న ఒక ఆలోచన ఉంది తప్ప ప్రజల కోసం పనిచేయాల ప్రజా సమస్యలు తీర్చడానికి పనిచేయాలన్న ఆలోచన ఈ ప్రభుత్వానికి ఈ నాయకుడికి లేదు మొదటి నుంచి ప్రజల కోసం ఈ రాష్ట్రం కోసం ఎవరన్నా కష్టపడుతున్నారంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే ఈరోజు ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్ని కేసులు పెట్టినా కూడా ధైర్యంగా ఇంకా అందరూ కూడా ముందుకెళ్ళి ఇంకా ప్రజా సమస్యల గురించి పోరాటం చేస్తున్నామంటే ఈ రాష్ట్రం బాగుపడాలన్న ఒక ఉద్దేశము చంద్రబాబు నాయుడు గారికి ఉంది హిందీ లెవెల్ వరకు మనందరికీ ఉంది కాబట్టి ఎన్ని కేసులు పెట్టినా కూడా మనం పోరాటం చేస్తున్నాం ఈరోజు బీసీలకి బీసీలు మా వెంటున్నారు బీసీలు మా వెంటున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటున్నారు బీసీలు వెంటం కాదు బీసీల వెన్నమూపు విరిచి ఈరోజు ఇళ్ళల్లో కూర్చోబెట్టి వారిని బయటికి రాలేని పరిస్థితి తీసుకొచ్చింది ఈ జగన్ ప్రభుత్వం అని చెప్పి కూడా మళ్ళీ అందరికీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏమైనా అంతేకాకుండా ఈరోజు బీసీ కార్పొరేషన్ల కింద గతంలో చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉన్నప్పుడు బీసీలకు ఎన్నో లోన్లు ఇప్పించినాం ఎంతోమందిని చదివించిన ఎంతోమంది బీసీ కుటుంబాలను ఆదుకోవడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా డెబ్బై ఐదు వేల కోట్లు డెబ్బై ఐదు వేల కోట్ల బీసీ సభ్యు నిధులు దాడి మళ్లించడం జరిగింది ఈ డెబ్బై ఐదు వేల కోట్లు బీసీల కోసం ఖర్చు పెట్టితే ఎన్నో బీసీ కుటుంబాలు బాగుపడేవని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంత ఉంది బీసీలు మా చెప్పి మాట్లాడుతున్నాడు ముప్పై నాలుగు ముప్పై నాలుగు పర్సెంటేజ్ రిజర్వేషన్ లో తెలుగుదేశం పార్టీ బీసీలకు అందజేస్తే ముప్పై నాలుగు పర్సెంట్ నుంచి ఇరవై నాలుగు పర్సెంట్ తగ్గించింది ఏ ప్రభుత్వం మీరందరూ కూడా గుర్తు కట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బీసీలు మా వెంటే చెప్తున్నారే తప్ప రిజర్వేషన్లు ముప్పై నాలుగు నుంచి ఇరవై నాలుగు పర్సెంట్ ఎందుకు దానికి సమాధానం చెప్పలేని పరిస్థితి కనపడుతుంది అంతేకాకుండా ఈరోజు బీసీల మీద జరుగుతున్న దాడులు అన్ని ఇన్ని కాదు ఏ నియోజకవర్గంలో చూస్తున్నా ఏ గ్రామంలో చూస్తున్నా ఎక్కడ చూస్తున్నా కూడా బీసీల మీద దాడులు చేస్తున్నారు దాదాపుగా డెబ్బై నాలుగు మంది బీసీలని హత్య చేసి ఈరోజు వాళ్ళ కుటుంబాలని రోడ్డు మీద తీసుకొచ్చింది ఈ వైసీపీ ప్రభుత్వం ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి అంతేకాకుండా ఈరోజు విదేశీ విద్య పుట్టుందని విదేశీ విద్య విదేశీ విద్య కింద ఎన్నో బీసీ కుటుంబాలు కావచ్చు కావచ్చు పిల్లలు చదువుకో విదేశానికి వెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారిలో వాళ్ళ తలని నిగ్ర చేసి విదేశాలకు పంపిణీ చదివించడం జరుగుతుంది కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విదేశీ విద్య మధ్యలోనే ఆపేయడం వల్ల చదువుకున్న పిల్లలు విదేశాలకు చదువుకుంటున్న పిల్లలు మధ్యలోనే తెరకి రావాల్సిన పరిస్థితి కనపడింది అటు చదువు ముందుకు తీసుకెళ్ళకపోయారు అటు ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఎన్నో బీసీ కుటుంబాలకు సంబంధించిన పేద విద్యార్థులు పక్క రాష్ట్రానికి వెళ్ళి కూలి పనులు చేసుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం ఈరోజు మన రాష్ట్రంలో రైతులకి భరోసా లేదు మహిళలకి భద్రత లేదు యువతకు ఉద్యోగాలు లేవు మన రాష్ట్రానికి ఏం లేదు రాజధాని లేదు రాష్ట్రంలో ఈ దేశంలోనే రాజధాని లేని రాష్ట్రం ఏది అంటే ఆంధ్ర రాష్ట్రం గతంలో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ కుది ఆంధ్రప్రదేశ్ అంటే అన్నం పెట్టాలని ఏకాదుకునేవాళ్ళు కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అనుకున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అంటే అన్యానికి అడ్రస్ గా ఈరోజు మన రాష్ట్రానికి తీసుకొచ్చినారు పరిశ్రమలు పెట్టడానికి ఎవరు వస్తే అన్న కూడా భయపడి పారిపోయే పరిస్థితి కనబడుతుంది ఈరోజు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఈ రాష్ట్రం ఉంది పిఎస్ఈ కింద ఎన్నో పోస్టులు దాదాపుగా యాభై వేల పైన పోస్టులు ఖాళీ ఇప్పిస్తామన్నారు రాజధాని వస్తారని చెప్పినారు మూడు శాతం పేరుతో మూడు ముక్కల ఆటగా తీసుకొచ్చి ఈ రోజు ఎక్కడ లేకుండా ముఖ్యంగా రాయలసీమ ప్రాంత ప్రజలని మాయమాటలు చెప్పి మబ్బి పెట్టి ఈ రోజు రాయలసీమ ప్రాంత ప్రజలు కూడా అన్యాయం చేసే పరిస్థితి తీసుకొచ్చినారు ఇంకా చెప్పకుంట పోతే ఇంకా చాలా ఉన్నాయి ఈరోజు మీ అందరూ కూడా తెలుసు మన ప్రాంతంలో ఎవరైనా పనిచేస్తారంటే ఈ నియోజకవర్గంలో గ్రామాలకు రోడ్లు వచ్చినాయన్నా ఇల్లు వచ్చినాయన్నా పెన్షన్ వచ్చినాయన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేశామంటే అది కేవలం మన వర్గం ద్వారా చేస్తే పనిలేదు తప్ప అవతల వాళ్ళు ఒక్క పని కూడా చేయలేకపోయినా వాళ్ళకి చేత కాదు కాబట్టి ఈరోజు తెలుగు కేసీకరా నీళ్ళు రైతులు వెళ్ళి గంగుల ప్రభాకర్ రెడ్డిని మాకు రైతులకి నీరు రావట్లేదు మా పరిస్థితి ఏమని చెప్పి అడిగితే ఆకాశం వైపు చూసి ఎప్పుడో కొంత వర్షం పడతాయి ఆ నీళ్లు వాడుకోవడం చెప్పి సలహా చేసినాడు ఈ అంతేకాకుండా నిన్నటికి నిన్న నీరు కూడా చూసే ఉంటారు పేపర్ చూస్తారా అందరు అందరు పేపర్ చేద్దాం అలవాటు ఉందా లేదా నాలుగు రోజులు క్రితం ఆంధ్రజ్యోతి పేపర్లో పెద్ద ఆర్టికల్ వచ్చింది తెలంగాణ ఫ్యాషన్ గడ్డ పైన ఫ్యామిలీ ప్యాకేజ్ అని రాజకీయంగా ఉన్న వాళ్ళు ఏ విధంగా అరాచకాలు చేస్తున్నారు అన్యాయం చేస్తున్నారు ఏ విధంగా ప్రజల్ని పీడిస్తున్నారు అని చెప్పి ఒక పెద్ద రథనం రాస్తున్నారు ఎవరా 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 అని చెప్పి అనుకున్నారు కానీ ఆలగడ్డ ఎమ్మెల్యే ముందే ప్రెస్ మీట్ పెట్టి ఎవరు అనుకుంటారేమో నేనే అరాచకాలు చేసింది మా అమ్మనే కమిషన్ తీసుకునేది మా నాన్ననే దూరపంటల మీద డబ్బులు పోగొడుతున్నారని చెప్పి ఎమ్మెల్యే కార్యకర్తలే తీసింది మీ పరువు మీరే తీసుకున్నారని చెప్పి ఎమ్మెల్యే కేసు సలహాలు ఇస్తున్నారు అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలకు పేరు పెట్టుకున్నారే తప్ప ఎమ్మెల్యేలుగా గెలిచినే తప్ప ఈరోజు రౌడీలుగా బూటలుగా చాలా చక్కగా పనిచేస్తున్నారు ప్రతి ఒక్క ఇంటికి పని పనిచేస్తానో అనేది తెలియదు కానీ ప్రతి ఒక్క ఇంట్లో భయం పుట్టించడానికి మాత్రం కేసులు మాత్రం ప్రతి ప్రతి చోట పెట్టడం జరిగిందని చెప్పి మరొకసారి అందరికీ గుర్తు చేస్తున్నాను నరసాపురం గ్రామంలో రచకులకు సంబంధించిన ఒక వ్యక్తి పైన తప్పుడు కేసులు పెడితే ఆయన ఇబ్బంది పెడితే అతను ఎస్ఐబీనే కేసు పెట్టడం జరిగింది ఎస్ఐబీ కేసు పెట్టిన తర్వాత మళ్ళీ ఆ ఎస్ఐ ఆ వ్యక్తి ఆ రచనీకి సంబంధించిన ఆ వ్యక్తి పైన పెట్టి దాదాపు ఎనిమిది నెలలు కడవ చంద్రజేలు పంపించడం జరిగింది ఎన్ని అరాచకాలు ఎన్ని దూరాలు ఎన్ని నేరాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినాయి మద్యం నిషేధం అన్నాడా ఎక్కడైనా మద్యపత నిషేధం చేసినాడా ఎక్కడ చేయలేదు మద్య మద నిషేధం పక్కన పెట్టింది దగ్గరుండి మద్యం కనిపిస్తుంది ప్రభుత్వం ఈరోజు మందు ధాన్యవాళ్ళు లేకపోతే రాష్ట్రం నడవదు సంగతి తెలుసా ఎక్కువ ట్యాక్స్ కట్టేది మద్యం తాగే వాళ్ళే రాష్ట్రాన్ని నడిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు పిల్లలు చదువుకున్న పిల్లలు ఇక్కడ చాలా మంది తల్లి తల్లి మీ పిల్లలు ఎక్కడ పనిచేస్తున్నారంటే వైన్ షాప్ లో పనిచేస్తున్నారని చెప్పి గర్వంగా ఎవరైనా చెప్పుకోగలుగుతారా నా కొడుకు వైన్ షాప్ లో పని చేస్తాడని ఎవరో గర్వంగా చెప్పుకోగలుగుతారా ఈరోజు చదువుకున్న పిల్లలని ఉద్యోగాన్ని బాబు అని తీసుకెళ్ళి బయట షాప్లలో పెట్టి మద్యం అందిస్తున్నారు ప్రభుత్వం ఈరోజు గాంజే ఎప్పుడు కూడా మన ప్రాంతంలో గాంజే దొరకడం కూడా ఎక్కువ శాతం గాంజే దొరుకుతుంది నాటుసారి అమ్ముతున్నారు డ్రగ్స్ అమ్ముతున్నారు పిల్లలంతా అమ్మిస్తున్నారు ఎందుకు అంటే మద్యం మందులో ప్రజలందరూ ఉంటే వాళ్ళని గుప్పెట్లో పెట్టుకోవచ్చు ప్రశ్నించడానికి యువత రాదు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రాజే ఇస్తున్నారు చేస్తూ అటువంటి నీటి సంస్కృతి రోజు మన రాయలసీమ ప్రాంతానికి తీసుకొచ్చింది మరి ఎవరో కాబట్టి వైసీపీ ప్రభుత్వాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి ఎవరు బాగుపడి ఎస్సీలు బాగుపన్నారా బీసీలు బాగుపడిరా మైనార్టీలు బాగుపన్నారా ఏ కులం ఏ మతం ఎవరు బాగుపడలేదు ప్రతి గారు కూడా బాగుపడలేదు ఎవరు బాగుపడలేదు ఈ ప్రభుత్వంలో ఎంత ఘోరానికి ఘోరమైన పరిస్థితి ఈరోజు మన రాష్ట్రానికి వచ్చిందంటే ఈరోజు మనము కళ్ళు చేసి చూసి అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి మనం నిజం లేకపోతే మన రాష్ట్రాన్ని మనం తెలియకుండా వేస్తాడు ఈరోజు మీ అందరికీ ప్రతి ఒక్కరి మీరు కూర్చున్న ప్రతి ఒక్క కుటుంబం కాదు ప్రతి ఒక్కరి మీద రెండు లక్షల ఎనభై వేల రూపాయలు అప్పుడ సంగతి మీకు తెలుసా మీ పేద మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరి మీద అప్పు తీసుకున్నాడు రేపు పొద్దున అప్పు తీసాల్సింది ఎవరు మీరు కాదు మీ పిల్లలు ఏ ఏ పిల్లల్ని మీరు బ్రహ్మాండంగా చదివిస్తున్నారో అప్పు చేయకుండా మీరు కష్టపడి పిల్లల్ని చదివిస్తున్నారో మీకు తెలియకుండా మీ జోబులకి డబ్బులు పోతున్నాయి అవన్నీ కూడా మనం గ్రహించి ఈరోజు ఈ రాష్ట్రాన్ని మన పిల్లల భవిష్యత్తుని కాపాడుకోవాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి లోకేష్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ముందుకు నడవాలనే ఒక ఆలోచనతో ఈరోజు మనం అందరం కూడా కష్టపడాలి ఈరోజు ఈ రాష్ట్రాన్ని కాపాడే కాపాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు యువతకి భరోసా ఇచ్చి యువతకి ఉద్యోగాలు ఇప్పించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే లోకేష్ రాష్ట్రంలో ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తారని చంద్రబాబు గారు మాట ఇచ్చినారు ఆ మాట ప్రకారం నిలబెట్టుకోవడానికి పరిశ్రమలు తీసుకొస్తారు ఉద్యోగాలు ఇప్పిస్తారని నమ్మకము మా అందరు కూడా ఉంది అదే నమ్మకంతో మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆరుగడ్డ సభకు వచ్చినప్పుడు ఆయన ఒకటే అడగడం జరిగింది ఈ ప్రాంతంలో పెద్ద సమస్య అవుతుంది ముఖ్యంగా నీళ్లు ప్రజలకి రాకపోవడం వల్ల రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు తాగునీటి సమస్య ఎక్కువ అవుతుంది మా ప్రాంతంలో తప్పకుండా తాగునీటి సమస్య లేకుండా చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆయనతో మాట్లాడడం జరిగింది ప్రతి ఒక్క ఇంటికి ఇంటింటికి కొల ఇప్పించే బాటిని మనం తీసుకుంటామో మీరు ధైర్యంగా భరోసా ఇవ్వట్లేదు

అన్యాయము మీరు మీ ఇళ్ళలో కావచ్చు మీ బంధువులు కావచ్చు మీ స్నేహితులు కావచ్చు ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క చోట ముంచిన దగ్గర మీరు ప్రచారం చేయాలి బీసీలు అన్యాయం ఏం జరిగింది బీసీలకి మేము మనం ఉన్నప్పుడు ఏం జరిగింది అనేది మీరు ప్రచారం చేయాలి గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు అవునా కదా ఫస్ట్ పెన్షన్ ఇప్పించింది ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో మొదలైంది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డెబ్బై ఐదు రూపాయలు పెంచినారు అవునా కదా ముఖ్యంగా ఉన్నారు ఇక్కడ చెప్పాలా డెబ్బై ఐదు రూపాయలు గతంలో పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వము డెబ్బై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయలు పెన్షన్ పెంచినప్పుడు రెండు వందల కోట్ల సార్లు దాన్ని ప్రచారం చేస్తారు ఎక్కడ పడితే అక్కడ ఏ మీటింగ్ అంటే ఆ మీటింగ్ చిన్న మీటింగ్ పెద్ద మీటింగ్ తేడా లేకుండా డెబ్బై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయలు పెంచు పెన్షన్ ఎన్నో కోట్ల సార్లు ప్రచారం చేస్తారు పెన్షన్ నుంచి రెండు వేల పెన్షన్ చేసింది చంద్రబాబు నాయుడు గారు కానీ మనం ఎన్నిసార్లు చెప్పుకున్నాం దాన్ని ఎక్కువ సార్లు మనం పబ్లిసిటీ గురించి ఎక్కువ ఆలోచించలేదు పని మీద దృష్టి పెట్టినాం కాబట్టి ప్రచారం సరిగా చేయలేకపోయినాం కానీ ఈరోజు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి గతంలో చేయలేని విధంగా మన రాష్ట్రాన్ని కాపాడు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడే అది ఎన్టీ రామారావు కావచ్చు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు వీళ్ళిద్దరి ద్వారానే ఈరోజు మన రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అంతేందుకు మీరు మండలం చూసుకున్నాం తెలుగు దొంగ ఎవరు స్థాపించింది తెలుగు దొంగ ఎక్కడి నుంచి వచ్చింది ఎప్పుడక్కడ ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దర ఆలోచించి పుట్టిన తెలుగు దొంగ ద్వారానే ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ భక్తులుగా ఉంటున్నాం గతంలో ఫ్యాషన్ పేరుతో ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయినాయి ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడినాయి ఎంతోమంది చదువు లేక ఇబ్బందులు పడినారు కానీ తెలుగులో రావడం వల్ల ఫ్యాషన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా రైతులుగా మారినారు రైతులుగా మారిన వాళ్ళందరూ డబ్బులు సంపాదించుకున్నారు డబ్బులు సంపాదించిన ప్రతి ఒక్క కుటుంబం పిల్లలు బ్రహ్మాండంగా చదివించుకున్నారు చదివించుకున్న వాళ్ళందరూ కూడా పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు పంపించి ఉద్యోగాలు చేపిస్తున్న పరిస్థితి ఈరోజు మీ ఉద్రోన మండలంలో ఉంది అంటే అది కేవలము తెలుగుదేశం పార్టీ అని చెప్పి అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి మీరు గుర్తు పెట్టుకోవడమే కాకుండా మీ ఇంట్లో పిల్లలని చెప్పండి తెలుగుదేశం పార్టీ వల్లనే మేము సంపాదించుకున్నాం మీ మీరు కష్టపడాలని మీరందరూ కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఏదైనా ఉందని వచ్చే తరాలకు కూడా తెలియాల నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ తరాలకు కూడా తెలుగుదేశం పార్టీ ఏ పనులు చేసినాయి మన నాయకులు మన కోసం ఏం కష్టపడాలనేది కూడా వచ్చే తరాల వాళ్ళకి మీరు చెప్పుకోవాల్సిన అవసరం మేము అంతేనా మొన్నటికి మొన్న నంద్యో శిల్పా మైనర్ బాలిక పద్నాలుగు సంవత్సరాల మైనర్ బాలిక ఐదు మంది కిరాతకంగా మానబంధం చేసి ఆమెని హత్య చేయడం జరిగింది ఆ కేసు మనం టేకప్ చేసి తప్పకుండా వాళ్ళు శిక్ష పడాలని చెప్పి ఒక పక్కన మనం పోరాటం చేస్తుంటే ఆ కిరాతకులని వెనకేసుకొని వస్తుంది ఈ ప్రభుత్వం శ్రీశైలం ఆత్మకూరు కాబట్టి వాళ్ళని ఎన్నికేసుకోవడానికి నాన్న నిపులు పడుతున్నాడు మనం కేసుకోవడే ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ వాళ్ళు కాదు కానీ ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది ఎంక్వైరీ జరుగుతుంది ఎవరైతే పనులు చేశారో వాళ్ళకి శిక్ష పడేంత వరకు నేను కూడా వదిలిపెట్టనని చెప్పి వాళ్ళకి సంవత్సరాలు చిన్న పాప ఏడు సంవత్సరాల పాప పైన మానవంగం ప్రయత్నం చేయడం జరిగింది మానవంగం ప్రయత్నం చేస్తే ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చింది తల్లిదండ్రుల అమ్మాయి నా దగ్గర తీసుకొస్తే జరిగిందంత చెప్పి వాడు కిరాత్మకంగా చేసిన వాడు వాడు ఆ అమ్మాయికి అన్నాడంటే మీ నాన్న తెలుగుదేశం పార్టీ జెండా కట్టుకున్నాను అందుకే నీకు కలప పట్టింది మళ్ళీ మీ నాన్న జెండా కట్టుకుంటే నీకు మళ్ళీ ఇక జరుగుతుందని చెప్పి వాడు చిన్న పాపకి వాడు నేను డిఎస్పి ఫోన్ ఒకటే చెప్పిన రెండు రోజులు వాడిని పట్టుకోకపోతే నిజంగా వాడు మళ్ళీ నేను కూడా మనుషులు పంపించి వెతికిస్తాను వాడు కానీ నా చేతి దొరికితే మాత్రము మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులకి వాడు కనపడాలని చెప్పి వాళ్ళని ఇవ్వడం జరుగుతుంది వెంటనే డిఎస్పి గారు చర్యలు తీసుకొని రెండే రెండు రోజులు వాడిని పట్టుకొని ఈ రోజు కోక్ ఫ్యాక్టరీ వాడిని జైల్లో పెట్టి ఇంతవరకు వాళ్ళకి బెయిల్ కూడా రాలేదు ఆ విధంగా మనం ఏ చిన్నదైనా ఏ ప్రాంతంలో అయినా ఏదైనా సమస్య వస్తే వెంటనే స్పందించి వారి మీద వెళ్ళడం జరుగుతుంది అది కార్యకర్తలు కావచ్చు సామాన్య ప్రజలు కావచ్చు ఎవరైనా సరే ఈరోజు మీకోసం పనిచేయడానికి మేము ఇక్కడ ఉంది మీకోసం కష్టపడడానికి ఇక్కడ కేసులు కానీ ఇంకోటి కానీ మేము నేర్పించడం జరుగుతున్నాం మీరు గతంలో కూడా మీరు కూడా చూస్తుంటారు మా తల్లిదండ్రులు మాకు నేర్పించింది మన గడపతో మనం నమ్ముకునే మనకు లోపలికి మన ఇంటికి వచ్చే వాళ్ళు ఎవరైనా అది ఎస్సీలు కావచ్చు బీసీలు కావచ్చు మైనార్టీలు కావచ్చు ఎవరైనా సరే సమానం అని చెప్పి నా తల్లిదండ్రులు నాకు నేర్పడం జరిగింది దానికి తగినట్టుగానే ఈ రోజు రాజకీయాలు చేసుకుంటూ ముందు చేస్తున్నాం ఈరోజు వాళ్ళిద్దరు లేకపోయినా కూడా ఆలగడ్డలో మొన్న జరిగిన సభ చూసినాం కదా మళ్ళీ ఎవరు నోటి తక్కువ మీరు అందరూ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు చంద్రబాబు గట్టిగా ఎట్లా పోరాటం చేయగలుగుతున్నాం అని ఎవరైనా ప్రశ్నిస్తే నేను నా కార్యకర్తలు నాయకులు నన్ను ఆ విధంగా తయారు చేస్తున్నారు అని చెప్పి నేను సమాధానం చెప్పడం ఈరోజు సోమనా గారు భూమానరెడ్డి గారు లేకపోయినా కూడా మొండిగా గట్టిగా తీటుగా